నా పుట్టినరోజు శుభాకాంక్షలు. ముందుగా నా పుట్టినరోజు తెలుసుకుని అభివృద్ధి ప్రదాత, కావలి అభివృద్ధి ఎందు పరుగులు పెట్టిస్తున్న మా ప్రీతమ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ముందుగా నిన్న సాయంత్రం శాలువా కప్పి అడ్వాన్స్గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. చాలా సంతోషం. మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆయన కలగన్న ఈ ఐకాన్ సెంటర్లో మా మిత్రుల మధ్యన పుట్టినరోజు చేసుకోవడం చాలా సంతోషకరం. పేరు పేరున వచ్చిన మిత్రులందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఉదయం ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్లో వాసవి లెజెండ్స్ మరియు సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. నా పుట్టినరోజు సందర్భంగా ఇస్కాన్ టెంపుల్ కమిటీ వారికి 35,550 రూపాయలు జీవితకాల సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా హరే రామ హరే కృష్ణ కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఈ మూడు కార్యక్రమాలకి వచ్చిన మిత్రులందరికీ, మీడియా సోదరులకు, నా తోటి మీడియా సోదరులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.